Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe donne biryani. Bengaluru special biryani ఇది, మోస్ట్ ట్రెండింగ్ బిర్యానీ కూడా. చేయడం కూడా చాలా సింపుల్గానే అయిపోతుంది. వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకోవాలి. కేజీ చికెన్కి two spoons salt, half spoon పసుపు, టూ స్పూన్స్ కారం, ఒక కప్పు పెరుగు ఇవన్నీ వేసి బాగా కలిపి మ్యారినేషన్ కోసం అరగంట నుండి గంట వరకు మ్యారినేట్ చేయడానికి పక్కన పెట్టుకోండి. ఒక వెసల్ తీసుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక పెద్ద కట్ట పుదీనా, కొత్తిమీర, ఏడు లేక ఎనిమిది పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ పూర్తిగా మగ్గిపోయే వరకు వేయించుకుని చల్లారనివ్వండి. బిర్యానీలకు వాడే హోల్ గరం మసాలాని అన్నిటినీ గ్రైండ్ చేసి ఫైన్ పే పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పుదీనా పేస్ట్ని కూడా పట్టుకుని పక్కన పెట్టుకోండి. మందపాటి గిన్నె తీసుకుని రెండు లేక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వరకు వేసి దోరగా వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. స్లైసెస్గా తరిగిన టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో పూర్తిగా కుక్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. చికెన్కి ఆయిల్ అంతా పట్టేలాగా బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా కొంచెం కుక్ అయిన చికెన్లో పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న గరం మసాలా పొడిని యాడ్ చేసుకోండి. గ్రేవీ అంతా పట్టి ముక్కలకి ప్రతిదీ పట్టేలాగా కలుపుకుని ఒకటికి రెండు గ్లాసులు వాటర్ చొప్పున యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్. ఇలా వాటర్ మరుగు వచ్చిన తర్వాత కడిగి నానపెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపెట్టుకుని మూత పెట్టి ఐదు నుండి ఏడు నిమిషాలు హైలో, తరువాత పది నిమిషాలు సిమ్లో ఉడకనివ్వండి. దించే ముందు నెయ్యి యాడ్ చేసుకోండి. అంతే, సూపర్ యమ్మీ దొన్నె బిర్యానీ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.